వినరమ్ము మానవుడా, ఓ మానవుడా, పాపమనే ఇషమున్నది నీలోనా. యేసు మాట వినరమ్ము మానవుడా, ప్రభు క్రీస్తు మాట వినరమ్ము మానవుడా. ఓ మానవుడా, రాజును రారాజునని విర్రవీగకు, ఈ లోక వైభవంబు ఒక్కనాటిదే. రాజును రారాజునని విర్రవీగకు, ఈ లోక వైభవంబు ఒక్కనాటిదే. ప్రతి మనిషి ఒకనాడు చనిపోవలెను, ప్రతి మనిషి ఒకనాడు చనిపోవలెను. నీ క్రియలను బట్టి నీకు తీర్పు జరుగును, నీ క్రియలను బట్టి నీకు తీర్పు జరుగును. ఓ మానవుడా, పాపమనే విషమున్నది నీలోనా. యేసు మాట వినరమ్ము.